హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
బాపట్ల జిల్లా చీరాలలో భారీగా సీజ్ చేసిన నిషేధిత గుట్కా ప్యాకెట్లను పోలీసులు తగలబెట్టారు. కోర్టు ఆదేశాలతో చీరాల తహసీల్దార్ గోపీకృష్ణ సమక్షంలో ఊరు చివర పొలాల్లో 50 గుట్కా ప్యాకెట్లు బస్తాలను పోలీసులు మంటల్లో దగ్ధం చేశారు. 2020 డిసెంబర్ నెల నాటికి చీరాలలో భారీగా గుట్కా పట్టుబడింది. పలు ప్రాంతాల్లో పట్టుబడిన గుట్కాను చీరాల వన్ టౌన్ పోలీసులు సీజ్ చేసి ఇక అప్పటి నుంచి స్టేషన్లో భద్రపరిచారు. తాజాగా కోర్టు ఉత్తర్వులతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సిఐ శ్రీనివాసరావు తెలిపారు. తగలబెట్టిన 50 గుట్కా బస్తాల విలువ బహిరంగ మార్కెట్లో సుమారు 7.50 లక్షలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు.
కానీ అంత ఏం ఉండదు. మనలేలే అప్పుడే.
పొరపాటున దూరంగా రండి.
మంటతో పట్టటి అటు అటుకునిద్ది.
ఇలాంటి మండ పెట్టుకుని మధ్యలో చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి క్రైమ్ నెంబర్ 470/2020 కేసులో నిషేధ గుట్కాలు 50 బస్తాలు సీజ్ చేయడం పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు కోర్టు ఉత్తర్వుల ప్రకారం డిస్ట్రాయ్ చేయడం నిమిత్తం మన తహసీల్దార్ గారిని రిక్వెస్ట్ చేస్తూ తహసీల్దార్ గారి ప్రజెన్స్లో వాటిని తగలబెట్టి డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
సార్, ఈ బహిరంగ మార్కెట్లో ఎంత విలువ ఉంది సుమారు?
వాటి బహిరంగ మార్కెట్లో వాటి మీద ఉన్న ఎంఆర్పి ప్రకారం 7,50,000 విలువ కలిగినవి.
ఎన్ని బస్తాలు సార్ అవి సుమారు?
సుమారు 50 బస్తాలు ఉన్నాయి.